మరి
ఇవాళ నా పుట్టినరోజు.
Very many happy returns of the day.
Thank you. ఈ రాత్రి మా గెస్ట్ హౌస్ లో పార్టీ అరేంజ్ చేశాను, మీరు రావాలి.
అలాగే.
అలాగే అంటే కాదు, ప్రత్యేకంగా మీకోసమే ఏర్పాటు చేశాను, తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాను.
గోపి వచ్చిన తర్వాత నటించమంటే ఇప్పుడే నా వెంట పడతావేంటి? వదలు. నేను నటించమంటే ఏమిటో చేసే పని, పశువులా ప్రవర్తించుకో. వదలు.
Rascal, ఒంటరిగా ఆడపిల్ల దొరికింది కదా అని అత్యాచారం చేయబోతావా? నీలాంటి వాడిని.
ఓలమ్మో ఓల్ దేవుడు, ఇదేట అన్యాయం? అక్కల్లారా అన్నల్లారా, ఆ పిల్లని ఆడు రేపు చేస్తుంటే నేను అడుకోపోతే అటు తిరిగి ఇటు తిరిగి కిందట్టి మీదట్టి ఆ నేరాన్ని పోలీసుడు మీదట్టి అసుతున్నాడా?
ఏమిటి, నేను రేప్ చేయబోయానా?
కావాలంటే ఆ అమ్మాయినే పిలిచడుగు.
రాధా, ఏమిటి ఆలోచిస్తున్నావు? జరిగిందేమిటో చెప్పు. రాధా, వీడి వాగే వాగుడికి నువ్వు నోరు తెరిచి నిజం చెప్పి వీడి నోటికి తాళం వేయి.
సమయానికి ఈయనొచ్చి నన్ను రక్షించకపోతే నా బ్రతుకు కుక్కలు చింపిన విసిరయ్యేది.
రాధా, నీకేమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి నాకు కాదు, నీకే పిచ్చి, మద పిచ్చి. శిష్యురాలిని కూడా చూడకుండా నా జీవితాన్ని పాడు చేయాలని చూస్తావా?
పెళ్ళీడు వచ్చిన ఆడపిల్ల మీద నువ్వు చేసుకోవడం తప్పు.
బా, నువ్వెన్నైనా చెప్పు, రేపు జరగబోయే పంచాయతీకి అబ్బాయి వెళ్ళటం నాకు ఇష్టం లేదు.
నువ్వు నోరు మీద. ఈ ఊరికి ఒక కట్టుబాటు ఉంది, అందరూ దానికి కట్టుబడి ఉండాలి.
నానా, దయచేసి ఈ విషయంలో ఎవరూ తలదూర్చొద్దు. అది మనిషి కాదు, రాక్షసి. అందుకే కొట్టాను.
ఎందుకు నువ్వు అనేదేమిట్రా?
పంచాయతీకి వచ్చి నేను క్షమాపణ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటాను.
సరే, నువ్వు వెళ్ళకపోతే నీ బదులు నేను వెళ్ళి పంచాయతీ ముందు నిలబడతాను రా.
అమాయకమైన ఈ గ్రామ ప్రజానీకానికి ఈ ఆముదాలాశ్రయ దండాలు దండాలు. ఇంత ఘోరంగా దారుణంగా జరిగిపోన సంఘటన మొత్తం ప్రజానీకానికంతా తెలుసు. కానీ నా మీద లేనిపోని నేరాలు మోపాలని పెద్ద డ్రామా యాక్టింగ్ చేసేస్తున్నాడు ఈ హార్మోనియం పెట్టిగాడు. సిసి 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 జరిగిన ఈ చండాలపు విషయాన్ని పోలీస్ కేసుగా నమోదు చేసేసి ఈ డొక్కు నాయాల్ని ఏ కీలు కా కీలు, ఏ జాయింట్ కా జాయింట్ తీసేయగలను. కానీ మీకేమాని కొన్ని కట్టుబాట్లున్నాయని, ఎవళ్ళు తగులు ఆళ్ళే సెటిల్మెంట్ చేసేసుకుంటారని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. కనుక పోలీసు గుడ్లు వదిలేసి మామూలు గుడ్లేసుకుని మీలో ఒకటిగా ఈ కుంకీలో కూకుంటున్నాను.
రా, వద్దు వద్దని అబ్బాయి ఎంత మొత్తుకుంటున్నా అనకుండా నువ్వే తీసుకొచ్చావు ఈ పంచాయతీకి. ఈ తతంగం సుత్తుంటే వాళ్ళు కావాలని పన్నిన పన్నాగంలా ఉంది. నేను చూడలేని ఘోరాన్ని, నువ్వే చూసుకో.
ఇన్స్పెక్టర్ గారు, పియాతి పియమైన నా గ్రామ ప్రజలారా, ఇందులో ఇరుక్కుంది ఆడు కూతురు ఈడి కూతురు కాదు, నా కూతురు, నా కన్న కూతురు. ఈ కేసు తాలూకు తీర్పు పోలీస్ స్టేషన్ నాలుగు గోడల మధ్యలో జరగకూడదని ఈ ఇన్స్పెక్టర్ గారు ఒప్పుకున్నందుకు గాను దీని తాలూకు తీర్పు ఈ గ్రామం నడిబొడ్డులో, ఈ రచ్చబండ మీద, ఈ ప్రజలందరి ముందు ప్రజలే తీర్పు చెప్పాలని అందరినీ కోరుకుంటూ నేను కూడా కూకుంటున్నాను.
ఎప్పుడూ తీర్పు చెప్పేది మీరే కదా, కానివ్వండి.
నిజమేననుకో, తగు మా అమ్మాయికి సంబంధించింది కదా.
మీ నిజాయితీ మీద మాకు నమ్మకం ఉంది, మీరే తీర్పు చెప్పండి.
ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ నా సొంత కూతుళ్ళు లాంటి వాళ్ళు. ఒక ఆడపిల్లని మానభంగం చెయ్యబోయాడు అంటే అది ఘోరమైన నేరం. దానికి నేనిచ్చే తీర్పు మా అమ్మాయి చేత వంద కొరడా దెబ్బలు తింటమో, లేక మా అమ్మాయి కాళ్ళ మీద పడి దండమెట్టి క్షమించు అని మూడు సార్లు పేదయి పట్టం.
నేను ఏ తప్పు చేయలేదు. చెయ్యని తప్పుకు ప్రాణం పోయినా క్షమాపణ కోరను.
ఆహా, చెయ్యిన తప్పుకి క్షమాపణ కోరుకోవడం నామోసి అన్నమాట. అయితే చేసిన తప్పుకి కొరడా దెబ్బలు తిను. రే కొరడా, రే అని కట్టేంట్రా.
నాకు నేనుగా ఈ పంచాయతీకి వస్తే తప్ప నన్నెవ్వరూ తీసుకురాలేరు. నాకు నేనుగా దెబ్బలు తింటే తప్ప నన్ను కట్టి కొట్టే మునగాడు ఈ చుట్టుపక్కల లేడు.
అమ్మగారు అమ్మగారు, రచ్చబండ దగ్గర రాధమ్మ గారు గోపికన్ని కొరడాతో కొడుతున్నారమ్మా. తొందరగా పద.
నీ ఆవేశం తగ్గిందా? నీ పగ చల్లారిందా? అన్యాయంగా నన్ను నూరు కొరడా దెబ్బలు కొట్టి నలుగురిలో నువ్వు అవమానించిన నీకు నూరేళ్లకు సరిపడే శిక్ష వేస్తాను.
You bloody నానమ్మ!
తప్పమ్మా, నీ పెళ్లి జరిగిపోయింది, జరగవలసిన వాడితోనే జరిగింది. బలవంతంగా తాళి తెంచుకునే వాళ్ళ మూర్ఖత్వాన్ని చూసి ఎవ్వరూ జాలి పడరు. నేను చెప్పేది శ్రద్ధగా విను. ఆ తర్వాత మెళ్ళో తాళి ఉంచుకుంటావో తెంచుకుంటావో నీ ఇష్టం. నువ్వు నిలబడ్డ ఈ చోటు, ఈ బంగ్లా, ఈ కార్లు, ఈ హోదా, వీటన్నిటికీ హక్కుదారి ఎవరో తెలుసా? నీ మెళ్ళో బలవంతంగా తాళి కట్టాడే అతను, ఆ గోపి. నువ్వు అనుకుంటున్నట్టు మీ నాన్న పుట్టుకతోనే ధనవంతుడు కాదు సరికదా, కనీసం మధ్యతరగతి కుటుంబీకుడు కూడా కాదు. ఒకప్పుడు వాడు
స్వచ్ఛమైన పాలు పంచదారతో చేసిన తాడేపల్లిగూడెం కోఆపరేటివ్ సొసైటీ పాలకోవా. పాలకోవా అమ్మా, పాలకోవా.
గవర్నమెంట్ వారిచే అనుమతి పొందిన కేసీ చారిటీ లాటరీ ఫండ్ ఈ నెల పదహారో తారీఖు డ్రా కలుపుతారు బరంపూర్లో. ఏ ఊరు వారైనా, ఏ పల్లె వారైనా, ఏ జిల్లా వారైనా, ఏ రాష్ట్రం వారైనా తమ పేరుతో కానీ, తమ పాపాయిల పేరుతో కానీ, ఇష్టదైవం పేరుతో కానీ, కట్టుకున్న దాని పేరుతో కానీ, ఉంచుకున్న దాని పేరుతో కానీ ఒక్క రూపాయి పెట్టి ఒక్క టికెట్ కొనండి సార్. ఒక్క రూపాయికే పది లక్షలు పొందండి సార్.
బావా బావా త్వరగా తలుపుతీ బావా, బావా తలుపుతీ బావా, బావా త్వరగా త్వరగా తలుపుతీ బావా, బావా తలుపుతీ బావా.
వస్త్రా వస్త్రా.
బావా నేను వద్దంటుంది కొద్దీ నాకు టికెట్ అంటగట్టావా? తీరా పేపర్లో చూసేసరికి దానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది బావా.
రా
పది లక్షలే
అదే కంగారుగా ఉంది బావా. టికెట్ మార్చుకునే లోపల ఎవరికైనా తెలిస్తే ఏం ప్రమాదం ముంచుకొస్తుందోనని భయంతో కంగారు పడి నిద్ర పట్టుకుని నీ సలహా కోసం పరిగెత్తుకొచ్చాను బావా.
నా బాబు.
బాబా. భగవంతుడేం పిచ్చోడు కాదయ్యా, ఎవరిని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరుస్తాడు.
ఆ రాత్రి సూరిగా ఆ విధంగా నా కూతురు బిడ్డను నిర్దాక్షిణ్యంగా విధికి వదిలేయాల్సి వచ్చింది. ఆ లాటరీ టికెట్ మార్చుకుని మీ నాన్న లక్షాధికారి అయ్యాడు. ఇదిగో బాబు.
ఇది ఉంచండమ్మా, మళ్ళీ నా చేతికి డబ్బందిన తర్వాత విడిపించి తీసుకెళ్తానమ్మా.
ఎందుకు బాబు? తాకట్టా? అదేమిటి బాబు?
లేదమ్మా, నా తృప్తి కోసం వస్తానమ్మా.
మంచిది బాబు. పాపారాయుడు,
ఏమ్మా ఏమ్మా,
పాపారాయుడు, నిజం చెప్పు, ఈ గొలుసు నీది కాదని నాకు తెలుసు. ఇది ఎక్కడ దొరికింది? ఎలా దొరికింది?
నా బిడ్డ బ్రతకటానికి డబ్బిచ్చారు గనక నిజం చెప్తున్నానమ్మా. నాలుగేళ్ల క్రితం ఒక రోజు రాత్రి ఒక కుర్రాడు ఏడుస్తూ నాకు కనిపించాడు.
ఇంత రాత్రి కాడు ఇక్కడ ఏడుస్తున్నాడు, ఎవరి కుర్రాడు?
వాడు నా కూతురు బిడ్డరా.
ప్రేమతో ఆడిని కనుక ఇంటికి తీసుకొచ్చావా నీ అల్లుణ్ణి సంపి మొసలికేసినట్టు ఆడిని కూడా వేసేస్తా, జాగ్రత్త.
ఆడు పరమ కషాయ మడిసిలా ఉన్నాడు. ఓ పని చేద్దాం, అబ్బాయిని మనమే పెంచుకుందాం.
నువ్వన్నదే కరెక్ట్. వెళ్దాం పదా, చెప్తా పదా.
అతను చెప్పిన దాన్ని బట్టి నా మనవడు బ్రతికున్నాడన్న సంగతి నేను తెలుసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక సంగతి కూడా తెలిసింది. మన ఇంట్లో పని మనిషితో మీ నాన్న సంబంధం పెట్టుకున్నాడని, ఆవిడ ఒక బిడ్డను కని ఆసుపత్రిలో ఉందని నాకు తెలిసింది.
మీ కుటుంబానికి మీ హోదాకి నేను తగనని తెలుసమ్మా, కానీ నేను చేసిన తప్పుకు నా కన్న బిడ్డను అనాథం చేయకండమ్మా. ఈ బిడ్డ బాధ్యత మీ చేతుల్లో పెట్టి వెళ్ళిపోతున్నానమ్మా.
పని మనిషి వదిలిపెట్టి వెళ్ళిన ఆడపిల్ల మరెవరో కాదమ్మా, నువ్వే.
నానమ్మా.
అవునమ్మా, నువ్వే. ఎప్పుడు చెప్పు, దైవ నిర్ణయం వల్ల నీ బావ నీ మెళ్ళో బలవంతంగా కట్టిన ఈ తాళిబొట్టు ఉంచుకుంటావో తెంచుకుంటావో నువ్వే నిర్ణయించు. మీ నాన్న అర్జెంటుగా నీకు పెళ్లి చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాడు. వాడికి తెలియకూడదని నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చి ఈ సంగతి చెప్పాను. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే మిగిలిన బ్రతుకులో ఏదీ సరిగ్గా ఉండదమ్మా. ఆలోచించుకో.
అప్పన్న తన్నమ్మన్న అప్పన్న తన్నమ్మన్న ముగ్గైర తమ్మన్న ముగ్గైర తమ్మ.
కూర లోపల నావల పంత కోరి పెట్టి నానోయ్ బావా గుత్తి వంకాయ.
నీకు వంటిల్లే వైకుంఠం, కత్తిపేట కైలాసం. చూడెవరొచ్చారో?
అమ్మా నువ్వా? లేమ్మా.
మావయ్య గారు, త్రికరణ శుద్ధిగా ఇంట్లో అడుగు పెట్టాను. గతంలో నేను చేసిన పొరపాట్లు మీ పెద్ద మనసుతో క్షమించండి.
అలాగే అలాగే, చాలా సంతోషం అమ్మా.
తాళి తెంచద్దు అని పెద్దావిడ పట్టుపట్టిందని ఇన్నప్పుడే నువ్వు మా ఇంటికి వచ్చేస్తావని ఊహించానమ్మా.
మావయ్య గారు, ఆ ఇంటి నుంచి కట్టుబట్టలతో వచ్చేసాను.
ఏమిటమ్మా?
కట్టుకున్న ఈ బట్టలు కూడా ఆ ఇంటి వినిపించుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకని
నా కొడుకులో ఉన్న పరుషం కోడలో కూడా ఉంది. ఒక్క నిమిషం ఉండమ్మా.
మా బా సూపులకి సర్దార్ పాపారాయిలా కనిపిస్తాడు గానీ మనసు మాత్రం నిప్పుల మీద పెట్టిన ఎన్నపోస.
చూడమ్మా, గోపికి పెళ్ళయిన తర్వాత కోడలు ఇంటికి వస్తుందని ముందుగానే చీర నగలు కొనెట్టు పెట్టాం. చీర మాత్రం పట్టు చీరడమ్మా.
నగలు మాత్రం సిలకలపూడి బంగారానివి. మా కెపాసిటీ అంతేనమ్మా.
ఆ గదిలోకి వెళ్ళి చీర మార్చుకోమ్మా. ఒరే అప్పలరాజు, పిల్లని చూసిన తర్వాత వాడు ఏమంటాడంట?
పిల్లని ఏమంటాడో నాకు తెలియదు గానీ మన మాత్రం అంటాడు.
అంతేనంటావా?
గ్యారంటీ.
ఏమిటంతలా బిగుసిపోయారు? ఈ బట్టలు ఎవరై? అసలేం జరిగింది? ఏ తమ్మిరాజు, మాట్లాడవే, చెప్పా.
ఆండబాయ్ సరిద్దురా, వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి చూడు.
నీకే తెలుస్తుంది.
నా ఇంటికి వచ్చి వంట చేసేందుకు ఎవరవే నువ్వు?
ఆ రోజు తాళి కట్టారు, ఇవాళ తలంబ్రాలు పోశారు. నాకెంత ఆనందంగా ఉందో తెలుసా అండి?
ఆగో, అసలు ఎవరు అడిగి నువ్వు నా ఇంట్లోకి వచ్చావు?
ఎప్పుడు మీరు నా మెళ్ళో తాళి కట్టారో ఆ నిమిషం నుంచి ఇది మీ ఇల్లు కాదు, మనిల్లు.
తెలివిగా మాట్లాడకు. నీ మెళ్ళో తాళి కట్టింది నీతో సంసారం చేయడానికి కాదు, నీ పొగరనిచ్చేందుకు. నీ మెళ్ళో తాళి కట్టింది నిన్ను నా భార్యగా చేసుకునేందుకు కాదు, జీవితాంతం నువ్వు ఎవరికీ భార్య కాకూడదని.
ఎవరికీ భార్య కాకూడదనే మీరు ఆ పని చేస్తే నేను మీ భార్యగా ఉండాలనే కదా. ఏమండి, జరిగిందేదో జరిగిపోయింది, అదంతా మర్చిపోదామండి.
నోర్మోయ్, మర్చిపోదాం. ఏమిటి మర్చిపోయేది? నా హార్మోని బద్దలు కొట్టిన విషయం మర్చిపోతాను, నా గుండె పగలగొట్టిన విషయం మర్చిపోతాను, నువ్వు నన్ను కొట్టిన కొరడా దెబ్బలు మర్చిపోతాను. కానీ పది మందిలో నేను చెయ్యని నేరం నా మీద మోపి నా నిజాయితీ మీద నువ్వు అహంకారంతో వేసిన మచ్చను మాత్రం మర్చిపోను, మర్చిపోలేను. ఆ మచ్చను చెరుపుకోలేను కూడా.
చూసారా మావయ్య గారు, భార్యతో మాట్లాడే మాటలు ఇవేనా?
అగో, నువ్వు నీ నక్క వినయాలు. ఇక్కడి నుంచి బయటికి వెళ్తావా, మెడబెట్టి గెంటేమంటావా?
ఆగు. ఆ రోజు అంతమందిలో తాళి కట్టిన తర్వాత ఆ అమ్మాయి కాదన్నా నువ్వు కాదన్నా లోకం దృష్టిలో మీ ఇద్దరు భార్యాభర్తలే. ఆ అమ్మాయి నీ పట్ల చేసిన తప్పులన్నిటికీ జీవితానికి సరిపడా శిక్ష వేశావు.
పాప అమ్మాయి పిశ్చేత్తాపంతో వచ్చి కాపురం చేస్తానంటుంటే కుదరదంటాం ఎట్టుంటుందో తెలుసా?
శిక్ష పూర్తయినా గానీ ఖైదీని జైల్లో ఉంచే ఎట్టగుంటదో అట్టగుంటది అబ్బాయా.
రే అప్ప,
నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
అలాగే మావయ్య.
అగో నాన్న, నా కోపం హద్దులు దాటక ముందు అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పండి.
రాయ్, ఆ అమ్మాయి నా కోడలు. ఈ ఇంటి కోడలను బయటకు గెంటేసే సాంప్రదాయం రామంది.
కాదు.
కాకపోయినా ఈ అహంభావం ఇంట్లో బయటికి గెంటే అవసరం నాకు ఉంది, నేనే గెంటేస్తాను.
మావయ్య గారు,
అబ్బాయి అబ్బాయి
పో ఇక్కడి నుంచి.
అబ్బాయి ఒరే అబ్బాయి, అమ్మాయి వాడు అలాగంటాడు కానీ నువ్వు లోపల పదమ్మా.
ఆయన మాట ప్రకారం, ఆయన ఇష్ట ప్రకారం నేను ఇక్కడే ఉండిపోతాను మావయ్య గారు. ఆయన ఒప్పుకున్నప్పుడే నేను లోపలికి వస్తాను.
ఆ మొగుడికి తగ్గ పెళ్ళానవే తల్లి నువ్వు. అబ్బాయా.